మీరు ఏమైనా మాట్లాడేది ఉంటే మాట్లాడండి దాన్ని.
యాజ్ అఫీషియల్ మీరే అన్నారు కదా, ఆర్డీఓ గారు కూడా వచ్చారు కదా. మరి ఆర్డీఓ గారు వచ్చే ఎన్ని రోజులైంది? వచ్చిన తర్వాత బిల్డింగ్ అట్లనే ఎందుకున్నది? మరి ఆర్డీఓ గారి మీద ఏం చెప్తున్నారా మీరు? ఆర్డీఓ గారు ఎటువంటి నిర్ణయం తీసుకోలేకపోయినా లేకపోతే వారి విఫలమంటారా?
అందరం కూడా విజిట్ చేస్తూనే ఉన్నాము అని చెప్పి చెప్తున్నాను.
అవి చెప్తున్నారు.
అయితే sir last 15 years back నుంచి అది కంటిన్యూషన్ ఉంది.
మరి మేము అదే
ఆ బిల్డింగ్ వల్ల ఏమైందంటే పిల్లలకు చాలా ఇబ్బంది అవుతుంది. మీరు ఎవరికైనా చూసి అడగండి సార్, మేము పాములు ఉంటాయి.
ఫ్యాన్స్, కార్డ్స్ ఓన్లీ ఇప్పుడు మీకు సంబంధించింది స్టాఫ్ లేరు కాబట్టి మీకు ఎడ్యుకేషన్ పరంగా కావాలి.
స్టడీ అవర్స్ నడుస్తున్నాయా బిడ్డ?
ఎంఈఓ గారు
స్టడీ అవర్స్ నడుస్తున్నాయా?
టీచర్స్ వాళ్ళు లేనప్పటి నుంచి స్టడీ జరుగుతలేదు సార్.
స్ట్రైక్ నడుస్తుంది.
15 డేస్ అయ్యా సార్, మాకు క్లాసులు లేవు సార్, ఏం లేవు సార్.
మరి ఈ ప్రాబ్లం మేము మాట్లాడుతూనే కదా సార్. అన్న ఒక్క నిమిషం,
మేము ఎంట పడ్డాం.
నేను మీకు ముందు చెప్పలేదా?
ఇప్పుడు ఒక్క సెకండ్ అమ్మా.
ఇప్పుడు చెప్పాను కదా స్ట్రైక్.
ఇప్పుడు ఎంఈఓ గారు sir
No study, no study
అడగండి ఎవరు ఈయన.
సార్ సార్ నేను ఒక్క మాట సార్, ఎంఈఓ
hours, no staff
వినండి వినండి,
గారు నేను ఒక్క మాట చెప్తున్నా వినండి.
స్ట్రైక్ నడుస్తుందని చెప్పలేదా? ఏం మాట్లాడుకుని నేను కూడా పిల్లలకు మేము కూడా చెప్తూనే ఉన్నాం.
కాదు సార్, మేము బీయింగ్ రెస్పాన్సిబుల్ పర్సన్స్ గానే వచ్చి వాళ్ళతో మాట్లాడుతున్నాం. మరి మేము అది మాట్లాడియాలి కదా సార్, మీరు ఇట్లా చేస్తే ఎట్లా? నేను బిల్డింగ్ ఇప్పుడు సమస్య చెప్పిన ప్రాబ్లం ఉంది కదమ్మా.
లాగా చేయమని మేము చెప్తున్నాం.
ఇప్పుడు అంతటా గురుకులాలలో పాములు కరుచుడు ఇవన్నీ ఉన్నాయి కదా, దాన్ని కూడా ప్రాబ్లం ఉన్నది కదా, దాంట్లో పాములు ఉన్నాయని అది డిస్మెంటల్ కావాలా వద్దా?
బిల్డింగ్ డిస్మెంటల్ చేయించి అక్కడ ఒక మంచి ఉద్యానవనం
కావాలి సార్.
మరి మీరు అడిగిర్రా ఎవరికన్నా?
ఇంతకుముందు కోతులు వస్తున్నాయి, అట్లా ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
కోతుల ప్రాబ్లం ఉన్నది, ఇంకా కోతులు వచ్చి బట్టలు తీసుకుపోతా ఉన్నాయి. ఇగో వాళ్ళ ఇమ్మీడియట్ తక్షణ డిమాండ్ స్టాఫ్ దున్నారు సార్, వాళ్ళకి ఎడ్యుకేషన్ పరంగా వాళ్ళకు
వన్యప్రాణి సంరక్షణ కేంద్రానికి
నాకు ఇంతకు ముందే నేను ప్రొవైడ్ చేస్తానే హామీ ఇచ్చిన, అందుకే చెప్పిన మీకు.
ప్రొవైడ్ చేయగలగాలి.
టీచర్స్ వాళ్ళు పోతున్నారు సార్, అందుకే మేము ఎంట పడ్డాం.
అడగండి.
వాళ్ళు రామంటున్నారు సార్. టీచర్స్ వాళ్ళకు కూడా, టీచర్స్ వాళ్ళు నైట్ డ్యూటీకి వస్తారు సార్. ప్రాబ్లం టీచర్స్ వాళ్ళకి ఏం లాభం ఉంది సార్? ఏం లాభం లేదు సార్. నైట్ డ్యూటీకి వస్తారు టీచర్, మా మార్నింగ్ టీచర్స్ వాళ్ళు వస్తారు, కొత్త టీచర్స్ వాళ్ళు వస్తారు, క్లాసులు చెప్తారు, వెళ్తారు సార్. నైట్ డ్యూటీ టీచర్స్ మేము నైట్లో మేము కూడా ఇబ్బంది పడతాం కదా సార్, మేము ఆడపిల్లలం కదా సార్.
నాకు
77
కింద పడతారు, కింద పడద్దు,
అమ్మ మెల్ల ఎంఈఓ గారికి
కింద పడద్దు, కింద పడద్దు.
we have the rights. అర్థమవుతుంది కదమ్మా, మనకు రైట్ ఉంది, మనం ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. ఓకేనా? నేను ఎంఈఓ గారికి రిప్రజెంటేషన్ ఇస్తాను.
మీ అందరు కూడా ధైర్యంగా ఉండండి. మీకు అండ
నా
మా చెల్లయ్య మీ బాధ మాకు చెప్పకపోతే మాకు ఎలా తెలుస్తుంది? లాంటిది ఏర్పాటు చేయమని చెప్పాము. అక్కడ మీరు చక్కగా స్టడీ అవర్స్ అక్కడ కూర్చొని.
హలో.